ఎన్టీఆర్ డైట్ చూస్తే మతులు పోతున్నాయి. అప్పుడు తాత, ఇప్పుడు ఈ మనవడు, సేమ్ టు సేమ్. ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది. కరోనాకి ముందు, కరోనాకి తర్వాత అన్న రేంజ్లో అందరి హెల్త్లు మారిపోయాయి. మరీ ముఖ్యంగా ఒకప్పటిలా జనాలు ఇప్పుడు ఏది పడితే అది తినడం లేదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఒకప్పుడు యువత కానీ పెద్దవాళ్ళు కానీ నోటికి ఏది రుచికరంగా అనిపిస్తే అది ఎక్కువగా లాగించేసేవాళ్ళు. ఆయిల్ పదార్థాలు, మసాలా పదార్థాలు, స్వీట్స్ ఎక్కువగా తీసుకునేదానికి ఇంట్రెస్ట్ చూపించేవారు. కానీ ఇప్పుడు మొత్తం సీన్ మారిపోయింది. కరోనా తర్వాత ఎప్పుడు ఎలాంటి వైరస్ వస్తుందో, ఎలాంటి వైరస్లను ఎదుర్కోవాలో అన్న భయం కారణంగా ముందు నుంచే హెల్త్ పట్ల కాన్షియస్గా ఉంటున్నారు. రకరకాల డైటింగ్లు చేస్తూ వస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్లు లేదా నిమ్మకాయ నీళ్లు లేదంటే రాగి జావ, ఎక్కువగా మొలకెత్తిన గింజలు, కార్బోహైడ్రేట్స్ పక్కన పెట్టి దానికి ఆల్టర్నేట్స్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటున్న సంగతి తెలిసిందే. మరి ఇదే క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ డైట్కి సంబంధించిన విషయం కూడా బాగా ట్రెండ్ అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ ఒకప్పుడు బాగా తినేసేవాడు. ఏది కావాలంటే అది తినేసేవాడు. దాదాపు వంద కేజీలకు పైగానే బరువు పెరిగిపోయాడు. ఆ తర్వాత రాజమౌళి అన్న మాటకి ఆయన బరువు తగ్గాడు. దాదాపు ముప్పై ఐదు కేజీల బరువు తగ్గాడు అంటూ అప్పట్లో వార్తలు వినిపించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే జూనియర్ ఎన్టీఆర్ ప్రజెంట్ ఫాలో అవుతున్న డైట్ అందరికీ బాగా నచ్చేసింది. జూనియర్ ఎన్టీఆర్ తెల్లవారుజామున ఐదు గంటలకే నిద్రలేస్తాడట. అంతేకాదు వెంటనే రెండు గ్లాసుల గోరువెచ్చని నీరు తాగుతారట. ఆ తర్వాత నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తింటారట. ఆ తర్వాత యోగా కూడా చేస్తారట. దాదాపు రెండు గంటలకు పైగానే యోగా చేస్తారట. ఆ తర్వాత ఉడకబెట్టిన గుడ్లను, రాగి జావను టిఫిన్గా తీసుకుంటారట. మధ్యాహ్నం లంచ్లోకి రాగి సంకటి, అలాగే నాటుకోడి, రాత్రి డిన్నర్లోకి సౌట్స్ ఇలాంటివి ఫాలో అవుతారట. మధ్యలో ఎప్పుడైనా ఆకలి వేస్తే జ్యూసెస్, నట్స్ తీసుకుంటారని తప్పితే ఆయిల్ పదార్థాలను మాత్రం అసలు తాకరట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ యొక్క డైట్ విషయాలు మాత్రం ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.